హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనము అరిటాకు పువ్వుతో గారెలు అయితే చేసేసుకుందాం అండి. శనగపప్పు అయితే ఒక గ్లాస్ తీసేసుకున్నా, నానబెట్టేసుకున్నా 1 అవర్ అయితే శనగపప్పు. అరటికాయ పువ్వు ఏమో మంచి క్లీనింగ్ చేసుకుందాం అండి. ఇవి అరటికాయ పువ్వు అన్నమాట. ఇవి ఒక్కొక్క పీసెస్ తీసేస్తే ఈ కొసకు ఈ కొస కట్ చేసేసి మనం సన్నంగా తరిగేసుకోవటమే. ఇది నీట్గా చేసుకోవాలండి. ఆయిల్ కంపల్సరీ చేతికి అయితే ఆయిల్ వేసుకొని దీంట్లో చేయి పెట్టాలండి. ఎందుకంటే దీంట్లో చేయి పెడితే ఏంటంటే బ్లాక్ వచ్చేస్తుంది మనకి చేతులంతా. జాగ్రత్తగా ఇవి కట్ చేసేసుకోవాలా. ఇవేమో పిండి పట్టేసుకోవాలి మనము. గంట నానాలన్నమాట. అరటికాయ పువ్వుతో శనగపప్పు గారెలన్నమాట.
పప్పు నానిందండి, చూసారా? మనకి ఈ శనగపప్పు మనము ఇలా మిక్సీ జాడికి వేసేసుకొని మంచి గట్టిగా పట్టేసుకుందాం మనమైతే ఈ శనగపప్పు. ఇలా గట్టిగా పట్టేసుకొని ఇలా మనకి కొంచెం పప్పు పప్పుగా ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. పిండి అయితే తీసేసుకున్నాము, చూసారు కదా. స్టవ్ వెలిగించేసాము మనము. ఇప్పుడు కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ కాగే లోపల మనము శనగపప్పు పిండి కలిపేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేసేసుకుందాం మనము. ఆయిల్ కాగే లోపల మనము పిండి కలిపేసుకుందాం. ఉల్లిగడ్డ అవన్నీ కలిపేసుకుందాం. ఆయిల్ కాగే కొంచెం సాల్ట్ వేసేసుకుందాం మనము. కొంచెం జీలకర్ర వేసుకుందాం. ఇదేమో మునగాకండి, మునగాకు. ఈ మునగాకు కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇది వచ్చి మనం అరటికాయ పువ్వు ఉంటుంది కదా, చూపించా కదండి. ఇవి సన్నంగా తరిగేసుకున్నమాట నేను. ఇవి కూడా దీంట్లో వేసేసుకున్నాను అరటికాయ పువ్వు. పచ్చిమిరపకాయ వేసేసుకున్నాం, ఉల్లిగడ్డ, మంచి కలిపేసుకుందాం మనం.
చూసారండి, ఇలా మంచి కలిపేసుకోవాలి మనము. ఇప్పుడు మనం ఇలా అని ఇలా అంటే వచ్చేస్తుంది అన్నమాట మనకి. బాగుంటుందండి అరటికాయ పువ్వు, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. శనగపప్పు గారెలు కాబట్టి మనం అరటికాయ పువ్వు వేసినాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందాం. తగ్గిందండి మనకి. ఇప్పుడు మనం చేసుకున్నాము, ఇలా ఇలా చేసేసుకున్నాం అన్నమాట. గారెల్లాగా ఇలా వడలాగా చేసేసుకున్నాం మనము. చూసారా, ఇలా వేసేసుకుందాం. చిన్నగా వేసుకోండి, మంట సిమ్లో పెట్టేసుకోండి. ఇలా సిమ్లో పెట్టేసుకొని మనము ఇలా చేసుకోవాలండి, ఎందుకంటే మంచిగా ఉడుకుతుంది అన్నమాట మనకి. మంచి కాలుతుంది అన్నమాట మనకి, లోపలంతా ఉడుకుతుంది మంచిగా మనకి. సిమ్లో పెట్టేసుకుంటే మంచి సిమ్లో ఇట్లా మంచిగా ఎర్రగా వస్తుంది అన్నమాట మనకి. లోపల కూడా మనం శనగపిండి కాబట్టి సన్న మంటలు పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుంటేనే మంచి కాలుతుంది అన్నమాట మనకి, మంచిగా ఉడుకుతుందండి. మనం మునగాకు కూడా వేసాం కాబట్టి మంచిగా ఉడుకుతుంది అన్నమాట అది.
మనం తీసేద్దామండి. చూసారా, మంచిగా ఎర్రగా వచ్చింది మనకి. మన ఇష్టం అండి, చిన్నదైనా వేసుకోవచ్చు, పెద్దదైనా తీసేసుకోవచ్చు మనము. చూసారా, ఇలా మంచిగా మనకి సిమ్లో పెట్టేసుకోవాలా.
చూసారండి ఎంత మంచిగా వచ్చింది మనకి వడ అయితే. తో మనము వడ చేసుకున్నామండి. శనగపప్పుతో వడ చేసుకున్నాం అన్నమాట. అరటి పువ్వుతో వడ.
చాలా బాగుంటుందండి. మనం మునగాకు వేసాము, కరివేపాకు వేయకుండా మునగాకు ఉంటే మునగాకు వేసుకోవచ్చు, కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు. మునగాకు ఎందుకు వేసిన అంటే ఈ అరటి పువ్వు వేసాం, అరటి పువ్వుది మనం వడ చేస్తున్నాం కాబట్టి మునగాకు వేస్తే టేస్ట్గా ఉంటుందండి. ఉంటే మునగాకు వేసుకోండి, లేదా కరివేపాకు వేసుకోవచ్చు, మనం మన ఇష్టంతో పని. మీరు కూడా కంపల్సరీ చేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్ ఐటమ్ అయినా పెట్టచ్చు మనం. అరటి పువ్వు అనేది ఒక నెలకు ఒక్కసారి తిన్నా చాలా హెల్త్కి మంచిదండి మనకి. మీరు కూడా కంపల్సరీ చేసుకుంటారని అనుకుంటున్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.